Om Namo Venkatesaya. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే గరుడ పంచమి విశిష్ట గురించి తెలుసుకుందాం. అలాగే ముందుగైతే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక్కడ చూసినట్లయితే మనం మన శాంతి నిలయంలోకి గరుడ వాహనాన్ని నూతనంగా తయారు చేయించుకున్నాం. మీకు అందరికీ కూడా తెలుసు. తయారు చేసే విధానాన్ని మీకు పార్ట్ 1గా పెట్టాను. కాకపోతే తర్వాత తర్వాత వీడియోలు పెట్టలేకపోయానండి. పార్ట్ 2 అనేది ఎలా తయారు చేశాను అనేది పెట్టలేకపోయాను. కారణం ఏంటంటే కనుక అయితే నేను మొదలు పెడతాం అయితే జరిగింది. ఆ మధ్యలో దుర్గమ్మవారి యొక్క విగ్రహం తయారు చేయడంలో బిజీగా ఉండటం వల్ల ఈ విగ్రహాన్ని కొంచెం లేటుగా డిలే అయితే చేశాను. అయితే అలా డిలే డిలే అయిపోతూ చూసుకుంటే 29వ తారీఖు ఇలా గరుడ పంచమి అని వచ్చింది. వెమ్మటే మళ్ళీ ఒక రోజులో కూర్చుని చేసేసానండి. అంటే ఎప్పుడంటే ఆదివారం నాడు చేశాను. సోమవారం నాడు మొత్తం ఆరనిచ్చాను. మంగళవారం అంటే నిన్న సోమవారం సాయంత్రం అనుకుంటాను రంగు వేసాను. ఆ తర్వాత నిన్న స్వామివారి యొక్క గరుడ సేవ అనేది నిన్న సాయంత్రం నిర్వర్తించడం జరిగిందండి. మీరు కూడా ఈ వీడియోలో గరుడ పంచమి రోజు ఆ గరుడారూఢుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకోండి. అలాగే ఈ గరుడ పంచమి ఎందుకు జరుపుకుంటారంటే కనుక గరుడాల వారు ఈరోజు గరుడు ఈరోజు స్వామివారి యొక్క వాహనంగా మారిన రోజుగా కొంతమంది చెప్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఏంటంటే తన తల్లి యొక్క దాస్యాన్ని విడిపించిన వారుగా చెప్తూ ఉంటారు. ఈ రోజున ఏ విధంగా అయినా కానీ స్వామివారు పెరియ తిరువడి అనే నామ అన్ని తెచ్చుకున్న రోజుగా ఈ రోజుని మనం జరుపుకుంటాం. అలాగే నాగపంచమిని కూడా అంటారు ఈ రోజుని. విశేషంగా నాగ ఆరాధన అనేది ఎక్కువ చేస్తూ ఉంటారు. అలాగే గరుడాల వారు వైష్ణవ సంప్రదాయంలో ఉన్న వారందరూ కూడా, అలాగే ఏ సంప్రదాయంలో ఉన్న వాళ్ళైనా సరే చక్కగా ఈ యొక్క గరుడ సేవను అలాగే చేస్తూ ఉంటారు. అలాగే నాగ పూజలు కూడా విశేషంగా చేస్తూ ఉంటారు. ఈ యొక్క గరుడాల వారికి అత్యంత గొప్ప స్థానం కలిగింది అంటే కనుక అది వెంకటేశ్వర స్వామి వారికి లేదా విష్ణుమూర్తికి వాహనం అవటమే చాలా గొప్ప విషయం. అది మహాదాసుడిగా ఒక పిలవగానే వచ్చి వాలిపోయే గుణం గలగా వ్యక్తి ఈ యొక్క గరుడాల్వారు. అటువంటి గరుడాల్వారి యొక్క వాహనం మీద మనకి దర్శనమిస్తున్న శ్రీవారిని దర్శనం చేసుకోవటం వల్ల అనేక శుభములు కలుగుతాయి. గరుడ గమన రారా అంటూ అన్నమాచార్యుల వారు పాడారు. అలాగే ఒకసారి ఏం జరిగిందంటే కనుక ముసలి గజేంద్రుణ్ణి పట్టుకోగా గజేంద్రుడు హరి హరి అని పిలవగా ఆ యొక్క స్వామి ఎమ్మటే పరుగు పరుగున ఆ గరుడ వాహనాన్ని ఎక్కి వచ్చి ఆ ఆ యొక్క గజాన్ని ఎలా అయితే కాపాడారో అదేవిధంగా గరుడాల వారు అంత ఎప్పుడు సిద్ధంగా ఉంటారంట అండి. ఎప్పుడు కూడా రెక్కలు ఓపెన్ చేసే ఉంటాయంట. ఎప్పుడు స్వామి ఆజ్ఞ ఇస్తారా, ఎప్పుడు వెళ్దామా అని ఆలోచనలోనే ఉంటారంట. అంతేగాని అంటే ఇప్పుడు మనం కనుక ఎక్కడికైనా తీసుకువెళ్ళాలంటే మన ఇంట్లో వాళ్ళని కాదు కాసేపు ఉండాకు, కాసేపు ఉండాకు, వెళ్దాం వెళ్దామని అంటాం. అట్లా కాదంట స్వామి. ఆ స్వామి వారి నోటెంట గరుడ అనంగానే చాలంట అక్కడ వచ్చి వాలిపోతాడంట. అంత ఇదిగా నిబద్ధతతో ఉంటారంట అంటే గరుడాల వారు. అందుకనే ఆయనకి చాలా విశేషమైన గౌరవం దక్కింది. ఆ సాక్షాత్తు నారాయణ్ణి తన భుజాల మీదే మోసే అవకాశం తనకు రావటం చాలా ఆనందకరం. అలాంటి రోజును ఈ గరుడ పంచమిగా జరుపుకుంటారు. ఈరోజు విశేషంగా గౌరీదేవి పూజ కూడా చేస్తూ ఉంటారండి. అలాగే ఈ సంవత్సరం విశేషంగా ఏంటంటే మంగళవారం రావటం, అలాగే మంగళవారం రోజు ఈ గరుడ వాహనం రావటం చాలా విశేషకరం. ఈ యొక్క దర్శనం కూడా చాలా మంచిది. అయితే తన తల్లి దాస్యాన్ని విడిపించిన స్వామి గనకే ఆ గరుడాల వారికి ఇంతటి గొప్ప వరం దక్కిందని చెప్పుకోవాలి. అంతే కదండి. మాతృదేవతలు అంటే మన తల్లి తండ్రిని ఎప్పుడైతే చూసుకుంటామో వారిలోనే దేవుణ్ణి ఎవరైతే చూసుకుంటారో వారికి ఇలాంటి సేవలు, ఇలాంటి యొక్క ఉత్తమమైన గతి కలుగుతుంది అని చెప్పటానికే ఈ గరుడాల వారి యొక్క ఆవిర్భావం కానీ ఇది జరగటానికి కారణం అదే అనుకుంటున్నాను నేనైతే. అంతే కదండి. ఇప్పుడు తన తల్లి దాస్యాన్ని విడిపించారు. విడిపించిన తర్వాత ఆ యొక్క విష్ణుమూర్తికి ఆ యొక్క విషయం నచ్చి స్వామివారు తన వాహనాలుగా చేసుకున్నారు. అలాగే మనం కూడా మన తల్లిదండ్రుల్ని మనం చూసుకున్నట్లయితే మనకు కూడా అలాంటి యొక్క గొప్ప స్థానం మనకు కూడా దక్కుతుంది అనేది మనం నేర్చుకోవాలి. అలాగే మనం మన పురాణాల్లో ఏముంటాయి అంటే కనుక చాలా వరకు వాళ్ళని చూసి మనం నేర్చుకునే విధంగా మనం ఒక రాములు వారు ఎలా ఉండాలి, ఒక పిల్లవాడు ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలని నేర్చుకునేది రాముల వారి నుండి నేర్చుకోవచ్చు. అలాగే తల్లిదండ్రుని ఎలా చూసుకోవాలనేది గరుడాల వారి నుండి నేర్చుకోవచ్చు. అలా ఒక్కొక్కరి నుండి ఒక్కొక్కటి నేర్చుకుంటూ మనం మన దేవతల నుండి నేర్చుకుని మనం ముందుకు సాగుతూ ఉంటే ఎప్పుడైనా సరే మనకు విజయాన్ని ఆ స్వామి కలిగిస్తారనేది నేను నమ్ముతూ ఉంటాను. ఇక్కడ స్వామివారికి ముందుగా కర్పూర హారతులు ఇవన్నీ కూడా ఇచ్చి ఆ తర్వాత లాస్ట్లో వాహన సేవ ఇక్కడితో పూర్తయినట్లుగా ఆ హారతి అయితే ఇస్తున్నాను చూడండి. గరుడ ఆరూఢుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి ఇక్కడితో గరుడ గద్యము ఇవన్నీ కూడా గరుడ పారాయణము, అలాగే వాహన మండపం నుండి ఆ యొక్క సేవ అన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత స్వామివారిని ఇప్పుడు ఏంటంటే కనుక ఇప్పుడు ఒకే ఒక దండ వేసి ఇప్పుడు స్వామివారు ఆలయ ప్రవేశం అంటారు. అంటే ఇప్పుడు దాకా వాహన మండపంలో అంటే నాలుగు మాడ వీధుల్లో విహరించి వచ్చిన స్వామిని మంగళం కలగాలని చెప్పి అక్కడ ఉంచి కొంచెం శాంతి మొరలాగా చేస్తారు. శాంతి మొర అంటారు. అది చేసి తర్వాత స్వామివారిని, అంటే స్వామిని ఏం లేదు, అక్కడ అలసిపోయి వచ్చావు కదా స్వామి అంటూ అక్కడ నుంచోబెట్టి చక్కగా హారతిచ్చి దిష్టి తీయటం. మెయిన్గా ఇప్పుడు మనం ఎవరైనా సరే బయటికి వెళ్ళి రాగానే కాళ్ళు కడుక్కోవటం అలాంటివి చేస్తూ ఉంటాం కదండి. అలాంటిదే స్వామివారికి ఇప్పుడు భక్తులందరినీ అనుగ్రహించి వచ్చావు స్వామి, నీకు వారి యొక్క దిష్టి తగలకుండా అని చెప్పి హారతిచ్చి మళ్ళీ స్వామివారిని గర్భాలయంలోకి వేంచేపు చేయటాన్ని ఈ కార్యక్రమం శాంతి మొర అంటారు. అలాగే ఇక్కడ విశేషంగా జరిగేది ఏంటంటే స్వామివారికి పల్లాండు పడతారండి. ఎప్పుడంటే వాహన సేవ అయిపోతున్న సమయంలో పల్లాండు పడతారు. ఎందుకంటే కనుక ఈ పల్లాండు పాడటం వల్ల ఏంటంటే కనుక ఆ స్వామివారికి దిష్టి తగలకుండా ఉంటుందని చెప్పి ఈ యొక్క ఈ పారాయణం అనేది చేస్తూ ఉంటారు. ఈ విధంగా గరుడ వాహన సేవ అంతా పూర్తయిపోయిన తర్వాత మామూలుగా అలా పెట్టాను. కాకపోతే ఇక్కడ ఏంటంటే తిరుమలలో ఏం చేస్తారంటే ఆ వాహనం మీద నుండి తీసి మన ఉంది కదండి మెయిన్ ద్వారం ఎక్కడైతే ఉంటుందో, ద్వయస్తంభం కన్నా ముందు వచ్చే మెయిన్ ద్వారం ఏదైతే ఉందో అక్కడ వేంచేపు చేసి శాంతి మొర చేయించి ఆ తర్వాత అక్కడ జీయర్ స్వామివార్లు అందరూ కూడా ఆశీర్వాదం, స్వామివారి యొక్క ఆశీర్వాదం తీసుకుని అక్కడ నుండి లోపలికి అయితే వస్తారు. చాలా విశేషంగా జరుగుతుందండి. ఇక్కడ స్వామివారికి గరుడ వాహన పూర్తయిపోయి కర్పూర దివ్యమంగళ నీరాజనాలు ఇస్తాను చూడండి, దర్శనం చేసుకోండి. ఈ విధంగా గరుడ వాహన సేవ అయితే జరిగిందండి. మీకు నచ్చిందండి ఈ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామివారిని మీరు కూడా దర్శనం చేసుకుంటారని ఈ వీడియో పెట్టాను. తప్పకుండా ఆ గరుడారూఢుడైన వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం నమో వెంకటేశాయ.